దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త మొదటి అధ్యాయము 46వ వచనం. నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది. హల్లెలూయా. దేవుని దయను పొందిన మన ఈ జీవితంలో మన శరీరముతో, ప్రాణముతో, ఆలోచనలతో ప్రభుని ఘనపరచాలి. కన్యమరియా తన జీవితంలో దేవుని చిత్తమును బట్టి, క్రీస్తు జననం యొక్క ప్రణాళికను బట్టి ఆమె దేవునిని ఘనపరుస్తూ ఆయనను స్తుతిస్తుంది. రాజైన దావీదు తన ప్రాణముతో నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అని తనని తాను దేవునిని ఘనపరచుటకు ప్రోత్సహించుకుంటున్నారు. 84వ కీర్తనలో కోరాహు కుమారులు దేవుని మందిరావరణమును చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది అని వారి ప్రాణము దేవుని సన్నిధిని బట్టి బలపరచబడుతున్నట్లు కీర్తనను వ్రాస్తున్నారు. ధనవంతుడైన వెర్రివాడు తన ప్రాణముతో తినుము త్రాగుము అని లోకానికి, పాపానికి, సుఖానికి తనను తాను ప్రోత్సహించుకుంటున్నాడు. జీవము గల దేవుని మాటలు వింటున్న మనం మన ప్రాణంతో ఏమి చెప్పగలుగుతున్నాం? లోకము గతించిపోయేటువంటి ఆశల కొరకు లోకాన్ని ఘనపరిచేవారముగా, లోకపు వ్యక్తులను భజన చేసేవారముగా కాకుండా ప్రత్యేకింపబడిన వారమై ప్రభు సన్నిధిలో ఆశతో ఆయనను ఆరాధించే వారమై ఉండాలి. దావీదు గారి స్తుతించుటలో తన యొక్క జీవితమంతా దేవుడు తప్పించిన అపాయాలను బట్టి, తను ఎదుర్కొన్నటువంటి సమస్యలు, శోధనలు, యుద్ధాలలో జయాన్ని బట్టి తన ప్రాణముతో ఇంతకాలము నీవు నిలిచి ఉన్నావు అంటే ఆ దేవుని కృప కనుక నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అని తన ప్రాణాన్ని దేవుని కార్యాలను బట్టి కృతజ్ఞతతో దేవుణ్ణి స్తుతించాలని ఆశపడుతున్నారు. కోరాహు కుమారుల యొక్క జీవితంలో తన తండ్రి తిరుగుబాటును బట్టి నశించిపోకుండా దేవుని యొక్క బలిపీఠపు కొమ్ములను ఆనుకుని ఉన్నటువంటి వారి జీవితాన్ని బట్టి ఆ దేవుని మందిరం ఆవరణములు చూడాలని మేమెంతో ఆశపడుతున్నాము, సొమ్మసిల్లిపోతున్నాము అని వారు మాట్లాడుతున్నారు. ధనవంతుడు దేవుని యొక్క కార్యాలు, ఆయన యొక్క విధులు, కట్టడలు ఏమీ ఎరగనివాడు కనుక తన ప్రాణముతో తినుము, త్రాగుము, సుఖించుము, ఎంతకాలమైనా ఇలాగే జీవించు అని ఒక తప్పుడు ఆలోచనతో ప్రాణాన్ని బలపరుచుకుంటున్నాడు. అయితే ఆ రాత్రే ధనవంతుని యొక్క ప్రాణం అడగబడింది. అతను ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఈ మాటలు వింటున్న మన జీవితంలో మన ప్రాణంతో మనం ఏం చెప్పుకోగలుగుతున్నాం? నిజంగా ప్రభు మన జీవితంలో చేసినటువంటి అద్భుతాలని జ్ఞాపకం చేసుకుంటూ మన ప్రాణముతో ఆయన ఘనపరచగలుగుతున్నామా? ఆయన చేసిన ఉపకారాలను తలంచుకుంటూ ఏ నా స్థితిని బట్టి నిన్ను ఘనపరుస్తున్నామని స్తుతించగలుగుతున్నామా? అలా ఎందరైతే ఆయన చేసిన మేళ్లను తలుచుకొని, ఆయన తప్పించిన కీళ్లను తలుచుకొని, ఆయన స్థిరపరిచినటువంటి దినాలను తలుచుకొని ఆయన స్తుతిస్తారో అలాంటి వారందరినీ దేవుడు స్థిరపరచగలుగుతారు. మనలో కృతజ్ఞత లేనప్పుడు ప్రభు మందిరం పట్ల, ఆయన కార్యాల పట్ల, ఆయన మాట పట్ల మనకు విధేయత లేనట్లయితే, ఆశ లేనట్లయితే మన జీవితాలు ఎండిపోయిన జీవితాలుగా ఉంటాయి. అటువంటి ఎడారి అనుభవం నుంచి విడిపించబడి దేవుని కొరకు ఫలించే జీవితంలోనికి మనం ప్రయాణం చేయాలి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. పరిశుద్ధుడైన దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మరి ఒక నూతన దినములోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టారు. అందును బట్టి మీకు వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకునండి. మా ప్రాణముతో డబ్బును బట్టి, అందాన్ని బట్టి, గౌరవాన్ని బట్టి, మాకున్నటువంటి స్థాయిని బట్టి మా ప్రాణము ఉప్పొంగకుండునట్లుగా నిన్ను బట్టి, మిమ్మల్ని ఘనపరచుటను బట్టి మేము సంతోషించున్నట్లుగా, మిమ్మల్ని సన్నుతించున్నట్లుగా, మిమ్మల్ని ఘనపరుచున్నట్లుగా మా జీవితాలు మార్చమని, నిత్యమైన మీ ఆదరణ, మీ కృప, కాపుదల మా అందరి కుటుంబాల్లో మెండుగా మీరు కృమ్మరించి బలపరచమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.